సర్వచరాచర జగత్తు ఆ నోట్లో కనబడింది. భూగోళం, భూగోళం చుట్టూ ఉండేటువంటి వాయువు, విద్యుత్తు. ఆ మాట ఇక్కడ చక్కగా చెప్పాడు, అది గమనించవలసిన గొప్ప అంశం ఇక్కడ. సవాయు అనే శబ్దంలో భూగోళాన్ని ఆవరించినటువంటి వాయువు, విద్యుత్తులు, చంద్రుడు, నక్షత్రాలు, ద్యులోకము, దిక్కులు, పర్వతాలు, ద్వీపాలు, సముద్రములు మొదలైనవన్నీ అక్కడ గోచరించాయి. జ్యోతిష్చక్రం భూమి యందున్నో మాత్రమే కాకుండా జ్యోతిష్చక్రం, జలం, తేజో, నభస్వాన్ వియదేవచ వైకారికాణీంద్రియాని మనోమాత్రా గుణాస్త్రయ. మొత్తం మూల ప్రకృతి మొదలుకొని తర్వాత ఎన్నెన్ని వికారాలు ఏర్పడి జగత్తంతా ఆవిర్భవించిందో సర్వము గోచరించింది ఆయనకి, ఆ అమ్మకి. ఆయన యందు సర్వము గోచరించింది. ఆ లలితాంగి కనుంగొని బాలును ముఖమందు జలధి పర్వత భూగోళ శిఖి తరణి శశి దిక్పాలాది కరండమైన బ్రహ్మాండంబున్ మొత్తం చూసినది, ఆశ్చర్యపోతుంది. ఏతద్విచిత్రం సహజీవకాల స్వభావ కర్మాశయలింగ భేదం. ఇది ఆశ్చర్యంగా ఉన్నది. వివిధ ప్రాణులతోని జగత్తు ఇవన్నీ ఇందులో గోచరిస్తున్నాయి, విభిన్న రూపాలు కనబడుతున్నాయి. అలాగే ఈ సృష్టికి కారణమైన అవిద్య, కాల, కర్మ, వాసనలు అన్నీ గోచరిస్తున్నాయి. అంటే అన్ని సత్యములు ఈమెకి స్ఫురిస్తున్నాయని అర్థం. వాటన్నిటికి రూపాలు ఉంటాయండి. ఇందాక చెప్పినటువంటి అవిద్య, కాలము రూపాలు ఉన్నాయా? ఇక్కడ గోచరించడం అంటే కంటికి కనబడమే కాదు, ఆమె స్ఫురణలో అనంతమైన భగవత్తత్వం గోచరిస్తుంది. సర్వ విశ్వాన్ని తనలో కలిగిన వాడు, సర్వ విశ్వానికి అతీతమైన వాడు, కారణానికి కారణమైన వాడు అయిన నారాయణ యొక్క సంపూర్ణ తత్వము ఆమెకు అనుభవానికి వస్తున్నది. అది దీని యొక్క విషయం. దానితో ఆశ్చర్యపోతుంది. కిం స్వప్న ఏతదుత దేవమాయా కిం వా మదీయో బత బుద్ధిమోహ. ఇది కళ లేదా ఈశ్వరమాయ, లేక నా బుద్ధి మోహం పొందిందా, లేకపోతే అథో అముష్యైవ మమార్భకశ్చ యక్కశ్చ నౌత్పత్తికాత్మయోగ. ఏమిటిది? లేక పుట్టుకతోనే ఏదైనా సిద్ధి ఉందా ఈ పిల్లవాడికి? కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదానను యశోదాదేవి కాను. ఆగ్రహ ఆసందేహం కూడా కలుగుతుంది. బాలకుడెంత ఈతని ముఖస్తంభయ్య అజాండము ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. ఆశ్చర్యపోతున్నది. ఆ ఆశ్చర్యం ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే ఈమెకి పరమాత్మ యొక్క అసలు తత్వం తెలిసిపోతున్నది. అథో యథావన్ అవితర్క గోచరం చేతో మనఃకర్మ వచోభిరంజస యదాశ్రయం ఏన యత ప్రతీయతే సుదుర్విభావ్యం ప్రణతాస్మి తత్పదం.
తత్పదం పరిమార్గితవ్యం అన్నారు కదా. తత్పదం, తత్పదం అనిర్వచనీయమైన బ్రహ్మపదం ఉందో అదే ఇతడి. అన్ని ఇల్లో కనబడుతున్నట్టు అర్థం ఏంటి? అన్నిటికీ అధిష్టానము. అది ఇక్కడ కనబడుతున్న జగత్తంతా అధ్యాస. అది ఏది ఉండడం వల్ల ఇవన్నీ కనబడుతున్నాయో అది అధిష్టానం ఇక్కడ. కానీ మొదట చూపిస్తున్నవన్నీ కనబడుతున్నవన్నీ ఆరోపములే, అది ఆరోపవాదం. ఎవరి యందు అవి మనం ఆరోపిస్తున్నాం అతడు అధిష్టానం. అధిష్టానం నిర్వికారం. కానీ ఇవన్నిటికీ ఎవడు అధిష్టానమో అతడే నా పిల్లవాడు, అది అనమాట. మరి ఇన్ని ఆయన ఎందుకు కనబడుతుంటే అర్థం ఏంటి? ఇన్నిటికీ ఆయన ఆధారమైన ఆధారమైనది అధిష్టానం అంటారు. కనుక తత్పదం ఆయన అధిష్టానం ఎలా అంటున్నాం అంటే యదాశ్రయం ఏన యతః ప్రతీయతే. అందుకే మునుపు చెప్పే లీలన్నీ గుర్తుపెట్టుకోవాలన్నాం. యస్మిన్నిదం యతశ్చేదం ఏనేదం ఏదం స్వయం యస్మాత్ పరస్మాచ్చ పరః తం ప్రపద్యే స్వయంభువం. ఎవరన్నారండి దీన్ని? గజేంద్ర మోక్షంలోది ఇక్కడ ఆ పదం. ఇక్కడ యదాశ్రయం ఏన యత ప్రతీయతే, సర్వ విశ్వమునకు ఏది ఆశ్రయమో, దేని చేత ఈ విశ్వం నడపబడుతున్నదో, దేని వలన ఈ విశ్వము ప్రతీయతే తోచుతున్నదో, దేని వలన తోచుతున్నదో, కలిగినదో కాదు తోచుతున్నదో. అంటే ఇక్కడ వివర్తవాదం చూ చక్కగా చూపించడం జరుగుతుంది. అధిష్టానమైన బ్రహ్మమునందు ఈ జగత్తు ఆభాసగా తోస్తున్నది ఇక్కడ. కానీ కనబడుతున్న ఈ జగత్తు యందు జగత్తు అంతా ఎవరి యందు తోస్తున్నది? ఇప్పుడు ఏది ఇప్పుడు కావాలి మనకి? జగత్తు కావాలా? ఎవరి యందు తోస్తుందో వాడు కావాలా? వాడు కావాలి కదా, వాడినే అధిష్టానం అంటారు, వాడే బ్రహ్మము. కనుక ఇదంతా తన యందు చూపిస్తున్నాడు అంటే తన యందు అన్నీ ఉన్నాయని చూపిస్తున్నాడు. ఇక్కడ అధిష్టానమైన బ్రహ్మమే స్ఫురిస్తున్నాడు. కనుక ఇతడు సర్వము తన యందు కలవాడు, సర్వమునందు తానున్నవాడు, వాడిని విష్ణువు అంటారు. కనుక ఈయన విష్ణువు. బాలుభంగినితడు భాసిల్లు గాని సర్వాత్ముడు ఆది విష్ణుడగుట నిజము. ఇతడు ఆది మహావిష్ణువే, ఇందులో సందేహం లేదు. లేకపోతే ఇందులో ఎన్ని కనబడుతున్నాయి? నా మగడు, నేను గోవులు, ఈ మందలు, గోపజనులు, ఈ బాలుని నెమ్మోమందున్న విధముగని ఏమరతిమి గాని ఈశుడితడే మాకున్. ఆవిడ బుద్ధి అప్పుడే తాను యశోదాదేవిని భావం దాటిపోయింది. అంటే తన నామరూపాభిమానం కూడా దాటిపోయిందంటే తన స్వాత్మస్థితిని తెలుసుకుంటుంది ఇక్కడ. ఆ అందరిలో ఆత్మగా ఉన్నవాడే కృష్ణ పరమాత్మ. అందుకే ఇప్పుడు ఏం చూస్తుంది ఆవిడ చూడండి, మొత్తం విశ్వరూపం అంతా కనబడుతోందంటే అన్నీ గోచరిస్తూ తాను, తన భర్త, తన వ్రేపల్లె, తన వ్రేపల్లెలో కృష్ణుడి ముఖంలో విశ్వరూపాన్ని చూస్తున్న యశోదమ్మని యశోదమ్మ చూసింది.
అంటే ఆవిడ ఎక్కడుండి చూస్తుంది? ఇది ఆలోచించవలసిన, ఎక్కడుండి చూస్తుంది ఆవిడ? ఒక వస్తువును మనం చూస్తున్నామంటే మనల్ని మనం చూసుకోలేము అర్థమైతే తప్ప. మరి అన్నిటితో పాటు తనను చూస్తుందంటే ఇవి ఎక్కడుంది, ఆ ప్లేస్ ఏమిటి అంటే ఈ శరీరాదులను అతిక్రమించినటువంటి ఒకానొక యోగం ఆయన ఆవిడికి సిద్ధింపజేశాడు పరమాత్మ. ఆమె చూసింది కాదు, కృష్ణుడు చూపించాడు అంత. ఎవరు స్వామిని చూడలేరు. ఇదివరకు ఒకసారి ఆవలిస్తూ చూపించాడు, వెంటనే ఆమె చూసే లోపల ఆశ్చర్యపోయే మళ్ళీ నోరు మూసాడు. ఇప్పుడు కాస్త టైం ఇచ్చాడు చూసుకొని, ఆశ్చర్యపోతుంది.